BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గత 15 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మరియు మా రాష్ట్ర డీజీపీ గారు, గౌరవనీయుల మా జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు నో హెల్మెట్ నినాదంగా తీసుకొని ప్రజల్లో రోడ్డు ప్రమాదాల పట్ల అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి జాగ్రత్తలు తీసుకునే నిమిత్తంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. గత 15 రోజులుగా కాళహస్తి సబ్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పెట్రోల్ బంకులకు నోటీసు సర్వ్ చేయడం జరిగినది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా నో హెల్మెట్ నో పెట్రోల్ అనే ఒక బ్యానర్ కూడా పెట్టడం జరిగింది. కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని ఫ్యాక్టరీలకు, హై స్కూళ్లకు, కాలేజీలకు అన్ని చోట్ల కూడా హెల్మెట్ తప్పనిసరిగా వాళ్ళు ధరించే విధంగా సూచనలు ఇవ్వాలని చెప్పేసి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాలు గత 15 రోజులుగా నిర్వహిస్తున్నాము. డెడ్ లైన్ ఒక 15th వరకు పెట్టాము. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది ధరించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. హెల్మెట్ అనేది బరువుగా ఫీల్ అవ్వకూడదు. అది మీ కుటుంబం మీ మీద పెట్టిన బాధ్యతగా అందరూ కూడా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనకు రోజు చూస్తున్నాము, అనేక వందల మంది రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు. మనకు డేటా తీసుకుంటే ఈ రోడ్డు ప్రమాదాల్లో మనకు కుటుంబం మీద ఆధారపడి చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి అందరినీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజల్లో మేము చైతన్యం తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మా పోలీసు అధికారులు మరియు పోలీసు సిబ్బంది అందరూ కూడా హెల్మెట్ ధరించి ప్రజల్లో ఒక అవగాహన చైతన్యం తీసుకురావడానికి అని చెప్పేసి ఈరోజు గాలిగోపురం నుంచి నాలుగు మాడల వీధిలో ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. కూడా హెల్మెట్ ధరించాలి. ధరించకుండా పోతే ఖచ్చితంగా ఎంవీ యాక్ట్ ప్రకారము కేసులు నమోదు చేయడం జరుగుతుంది. పెట్రోల్ బంకుల వారు కూడా ఆదేశిస్తున్నాము, ఖచ్చితంగా మీ పెట్రోల్ బంకులకు వచ్చే అందరూ వాహనదారులకు చెప్పాలి, పెట్రోల్ పట్టుకోవాలంటే హెల్మెట్ ధరించమని. లేకపోతే రాబోయే రోజుల్లో పెట్రోల్ బంకుల వద్దనే కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి మేము వారికి
జరుగుతుంది. దీని ప్రకారము ప్రతి ఒక్క యాక్సిడెంట్ జరిగితే తమ ఆర్థిక మరియు అధోగతి పాలవుతారు.